ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి ఆందోళనలు ఉన్నప్పటికీ తిరిగి నిలదొక్కునేటువంటి పరిస్థితులు కూడా వెన్నంటి ఉంటాయి. అలంకరణకి చాలా ప్రాధాన్యతనిస్తారు. విద్యా సంబంధిత విషయాల్లో అనుకూలత కొనసాగుతుంది. వ్యాపార సంబంధిత అభివృద్ధి కూడా చోటు చేసుకుంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి, ఎరుపు వర్ణం సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మేషరాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా విభేదాలు తలెత్తుతాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు, తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు వృషభ రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యయం అధికంగా ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి. నిరుపయోగమైనటువంటి కార్యక్రమాలను తిరిగి మామూలు పరిస్థితికి తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కొనసాగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో ప్రశాంతత ఏర్పడుతుంది. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా అనుకూల సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు, ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక వ్యాపార ఒప్పందాలు ఈరోజు మిథున రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆకస్మిక అభివృద్ధి అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా బలం చేకూరుతుంది. వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో ఏర్పడినటువంటి జాప్యాలు వీడిపోతాయి. వృత్తిపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కూడా కదలికలు ఆనందాన్ని కదిలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు, ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు కర్కాటక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆటంకాలను అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వ్యవహార విషయాల్లో విజయాలు అవలీలగా చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో ఏర్పడినటువంటి ఆర్థిక సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా ప్రశాంతత, అభివృద్ధి కొనసాగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆనంద సంఘటనలు అన్ని రంగాల వారికి చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు, పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాలకు తోడ్పడుతుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. విదేశీ సంబంధిత విద్యా సంబంధిత ప్రయాణాలు ఈరోజు సింహరాశి వారికి అనుకూలిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ఆర్థిక అభివృద్ధి లేకపోలేదు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి.
పిల్లల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత తొలగిపోతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. నూతన ఒప్పందాలు పనికిరావు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో గతంలో ప్రారంభించినటువంటి పనులు సవ్యంగా కొనసాగుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో నూతన ప్రక్రియలు ప్రతికూలతని సృష్టిస్తాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబ పరమైనటువంటి విషయాల్లో కూడా చిరు చిరాకులు తలెత్తుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఆరోగ్య పరీక్షలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే కోర్టు సంబంధిత లావాదేవీల్లో ప్రతికూలత ప్రబలమవుతుంది. వ్యవహార విషయాల్లో కూడా జాప్యాలు కొనసాగుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో కూడా ఆశించినటువంటి ప్రయోజనాల్ని త్వరితగతిని పొందలేకపోతారు. గృహ సంబంధిత కార్యక్రమాలు సామాన్యం, ప్రయాణాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. విద్యా సంబంధిత విషయాలు మాత్రం ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ వ్యయం పెరుగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. కోర్టు సంబంధిత లావాదేవీల్లో అనుకూలత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి కీలక అంశాల్లో విజయాలు మాత్రం సాధించగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ విభేదాల ద్వారా సమస్యలు సృష్టించుకుంటారు కాబట్టి జాగ్రత్త వహించాలి. గృహ సంబంధిత కార్యక్రమాలు మాత్రం అనుకూలిస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి అంశాలు మెల్లమెల్లగా కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. గృహ సంబంధిత కార్యక్రమాలు ఈరోజు మకర రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాల్లో విభేదాలు తలెత్తుతాయి. వ్యాపార సంబంధ ప్రతికూలతను ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నప్పటికీ వ్యతిరేకత ఎక్కువ అవుతుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆర్థిక సమస్యలు ప్రబలమవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. తెలుపు వర్ణం ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక దూర ప్రయాణాలు ఈరోజు కుంభరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే స్వల్ప అవమానకర సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. వ్యవహారాల్లో ఇతరులది పై చేయి అవుతుంది. అయినప్పటికీ ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటువంటి సంఘటనలు లేకపోలేదు. వ్యాపారపరమైనటువంటి నూతన ప్రక్రియలు బాగా లాభిస్తాయి. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా విజయాలు అవలీలగా చేజిక్కించుకోగలుగుతారు. శారీరక శ్రమ ఉన్నప్పటికీ మానసిక సంతృప్తి కొన్ని సంఘటనల ద్వారా ఏర్పడుతుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు, ఎరుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక ఆర్థిక సంబంధిత లావాదేవీలు మాత్రం ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.